ఎద్దులో రెడీ అంటే పెద్ద అయినా పెడతాడు ఆ పిల్లోడు. వాళ్ళు ఓకే అనాలి ఫస్ట్.
శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ చూడండి.
అలాగే కదా నిన్న గెలిచింది. 17 రౌండ్లు వేసింది.
మొదటి రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని వైడిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల జతకు ఈ జతకు మొదటి రౌండ్లో సమయం సమానం, సమయం సమానం. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానకొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. SSR BULLS సానకొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ లో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని
DNR BULLS, DNR BULLS.
రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. DNR BULLS అని టైప్ చేసి యూట్యూబ్ లోకి వెళ్ళి ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చును.
రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సారకొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ చూడండి. మూడవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత కన్నా 25 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. లింగోజిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఉపదేశ రామస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని మన గ్రామానికి ఇక్కడ రావడం జరిగినది. గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కుందూరు నాగార్జున రెడ్డి గారు ఇప్పుడే మన గ్రామానికి రావడం జరిగినది. గ్రామ ప్రజలు, పెద్దలు వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత పైడిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. లింగోజిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఉపదేశ రామస్వామి వారి 61వ వార్షికోత్సవ మహోత్సవాన్ని పురస్కరించుకొని మన లింగోజిపల్లి గ్రామానికి గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కుందూరు నాగార్జున రెడ్డి గారు మన గ్రామానికి విచ్చేయడం జరిగినది. వారికి కమిటీ తరపున, లింగోజిపల్లి గ్రామ ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాము.
4 రౌండ్లు పూర్తి చేసుకుని 5వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలము, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ చూడండి. ఓకే, 5వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత అయినటువంటి వైడిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల కన్నా 5వ రౌండ్ లో 20 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
నువ్వేంది ఆఫీసులో ఉండకుండా బయట తిరుగుతున్నావు?
ఇది ఊర్లో
దెబ్బగా సస్పెండ్ చేపించాలి నీకు జాబ్ లేకుండా చేసి.
నీ చేతనేం చేసుకో.
పోయి ఆడ బర్రెలో గొర్రెలకు వీసిన వేయటము ఏమన్నా వస్తారు కదా జనాలు. నేను బండ చుట్టానికి వచ్చినవా? రా రా, ఏ కథ?
6వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి జత అయినటువంటి వైడిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా 6వ రౌండ్ లో ఈ యొక్క జత 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 6వ రౌండ్ లో మొదటి జత కన్నా 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలో కొనసాగుతున్నాయి. ఒకటి.
లైవ్ పేరేంది?
DNR bulls.
ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. లైన్ తప్పు చూడండి. ఏడవ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఏడవ రౌండ్లో 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని DNR BULLS ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క పోటీలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని వైడిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత ఎనిమిదవ రౌండ్లో 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతము ఈ యొక్క జత మొదటి స్థానంలో కొనసాగాలి అంటే 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. ప్రస్తుతము తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి 10వ రౌండ్ పూర్తి చేసుకోవాలి, మరలా తిరిగి 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
కొనసాగాలి అంటే 10 రౌండ్లు పూర్తి చేసుకోవాలి. తిరిగి 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని కొనసాగుతున్నాయి.
DNR BULLS.
9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 2 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని మొదటి జతకు ఈ జతకు సమయం సమానం. ప్రస్తుతం 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. ఇప్పుడు వచ్చేటువంటి 10వ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 30 నిమిషమున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. కర్రా టేపు తీసుకురండి. కర్రా టేపు 50 సెకండ్లు, 45 సెకండ్లు, 40 సెకండ్లు, 35 సెకండ్లు. 10 రౌండ్లు పూర్తి. 118 అడుగుల 10 అంగుళాల దూరాన్ని 30 సెకండ్లు, 30 సెకండ్లయా, 25 సెకండ్లయా, 20 సెకండ్లు. హలో హలో సౌండ్ పెట్ట. 15 సెకండ్లు సార్ వెనక్కినా అన్నా ఒకే చేతి ఒకటి. 10 సెకండ్లు, 5 సెకండ్లు. ఓకే, సమయం అయిపోయే ముందు దయచేసి ఎవరు విజిల్ వేయొద్దు. బండి
చెప్పు.
ఇప్పుడు కట్టినటువంటి ఎడ్ల జత శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 15 నిమిషాల కాల వ్యవధిలో 10 రౌండ్లు పూర్తి చేసుకుని అదనముగా 15 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 4015 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.